హాయ్ అండి, welcome to GS property. ఈరోజు మనం బీటీ రోడ్కి ఆనుకుని 5 ఎకరాల భూమి చూడడానికి వచ్చాము. అది కూడా మనకు ఓన్లీ 14,50,000కు ఎకరం అండి. మీరు చూడొచ్చు, ఇక్కడ ఆల్రెడీ మన తెలంగాణ వాళ్ళు చాలా మంది సేల్ అయిన ప్రాపర్టీస్ ఉన్నాయి, మన వాళ్ళకు ఉన్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది బీటీ రోడ్ ఫస్ట్ బిట్, 5 ఎకరాల మనకు 20 గుంటల భూమి సేల్కి వచ్చింది. చాలా ఛాన్స్ ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉంది. టోటల్లీ కల్టివేషన్ ల్యాండ్ ఉంది. మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. ఈ ల్యాండ్ ఒక లొకేషన్ వచ్చేసి మనకు karnatakaestate, Bidar district అండి. మనకు చించోలి ఏదైతే చించోలి తాలూకా కిందికి ఈ ప్రాపర్టీ వస్తుంది. మనకు చిడుగుప్ప దాటంగానే ఈ ప్రాపర్టీ ఉంటుంది. మీరు చూడొచ్చు, ఇది బీటీ రోడ్ ఫస్ట్ బిట్ ఉంది. NH-65 Mumbai highway నుంచి 20 కిలోమీటర్స్ అవుతుంది. ఇక్కడ నుంచి మీరు Zaheerabad చూసుకుంటే మనకి ఇది 50 కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. ఎగ్జాక్ట్ మనకు 50 కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఇది చించోలి తాలూకా కిందికి ఈ ప్రాపర్టీ వస్తుంది. మన జస్ట్ మన ఇక్కడ నుంచి కూడా రావచ్చు, మీరు హుమ్నాబాద్ నుంచి కూడా ఈ ప్రాపర్టీ చూడడానికి రావచ్చు. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. ఇది డైరెక్ట్ మనకు ఓనర్ దగ్గరికి వెళ్ళి ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. మీరు చూడొచ్చు, దీనికి ఫామ్ 10 కూడా రెడీగా ఉంది. స్క్వేర్ బిట్ ఉంటుంది. రోడ్ ఫేస్ వచ్చేసి 250 ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉంది. అది కూడా మనకు సాయిల్ చూసుకుంటే ప్యూర్ బ్లాక్ సాయిల్, డాంబర్ రోడ్ ఫస్ట్ బిట్. ఇది తక్కువ ధరలో ఈ ప్రాపర్టీ సేల్కు పెడుతున్నారు. ఇది కారాగింగా అక్కడ మనకు బీటీ రోడ్ ఫేస్ కూడా బాగుంటుంది, స్క్వేర్ బిట్ ఉంటుంది మొత్తం. ఇది ORR Patancheru నుంచి చూసుకుంటే మీకు 140 కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, ఇలా సైడ్ వేసి చేయండి. ఇంకా తక్కువ రేట్లో మీకు కర్ణాటకలో ప్రాపర్టీస్ కావాలంటే మమ్మల్ని కాల్ చేసి మీరు చూడొచ్చు. చాలా ఛాన్స్ ప్రాపర్టీ అర్జెంట్ సేల్కు ఉన్నాయి. ఇలా సాయిల్ చూస్తున్నారు, టోటల్లీ కల్టివేషన్ ల్యాండ్ ఉంది మనకు. ఇది 5 ఎకరాల 20 గుంటల భూమి, 14,50,000కు డాంబర్ రోడ్ ఫస్ట్ బిట్ అండి మనకు. ఇలా మీరు చూడొచ్చు. ఇంకా ఇక్కడ మీకు ఎక్కువ ల్యాండ్ కూడా చేయాలని కూడా బ్యాక్ సైడ్లో ఇంకా ల్యాండ్ దొరుకుతుంది, అది కూడా తక్కువ రేట్లోనే ఉంది. ప్రజెంట్ అయితే ఇది 5 ఎకర్స్ ఇక్కడ కనిపిస్తుంది కదా, బౌండరీ వేసుకున్నారు ఆల్రెడీ, కాలువ తీశారు రౌండ్ జేసీబీ నుంచి. ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. Full water source area, electricity కూడా అవైలబుల్ ఉంది. మీరు ఇక్కడ బోర్ వేసిన జస్ట్ మీకు బోర్ పడుతుంది. మెత్తటి భూమి ఉంది, మొత్తం ప్యూర్ బ్లాక్ సాయిల్ ఉంటుంది. Thank you.